నమస్కారం అండి. Victous life sciences company product తీసుకొని తను షుగర్ పరంగా చాలా స్ట్రగుల్ పడి ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్న షుగర్ని వన్ థర్టీకి తీసుకొచ్చి ఈరోజు చాలా హెల్తీగా ఉన్న పర్సన్ నిజామాబాద్ శ్రీ సాయన్న గారు.
కంగ్రాట్ కంగ్రాట్ యాదవ్
సాయన్న యాదవ్.
మీకు ఈ బాటిల్ గురించి ఎవరు చెప్పారు మీకు?
యాదవ్ యాదవ్.
ఈ బాటలు ఉంటే నందగిరి సత్యనారాయణ సార్ ఎంఈఓ గారు నాకు పరిచయం చేసిండ్రు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇది తాగక ముందుకు మీకు షుగర్ ఎంత ఉంది?
నాలుగు వందలు ఉండే.
నాలుగు వందలు ఉంది. తాగిన తర్వాత మీకు ఎలా ఉంది ఇప్పుడు?
నాకు తాగినాక షుగర్ లెవెల్ వన్ ట్వంటీ అయింది.
వన్ ట్వంటీ అయింది.
ప్లస్ మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి.
మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి.
నాకు నరాలు ఇట్లా పొద్దున్న లేవగానే ఇట్లా బిగుసుకున్నట్టు ఉంటుండే, అవి తగ్గిపోయినాయి. ప్లస్ చెస్ట్లో అప్పుడప్పుడు పెయిన్ వస్తుంది, ఆ పెయిన్ కూడా తగ్గిపోయింది.
చెస్ట్లో అన్నీ తగ్గిపోయినాయి.
అన్ని సర్వరోగం నాకు ఇప్పుడు ఏం లేదు, హ్యాపీగా లేస్తున్నా.
ఇది ఎన్ని బాటిల్స్?
నాలుగు గంటలకు ఐదు గంటలకే లేస్తాను.
సంతోషం.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని
నా నాలుగు గంటలకు ఐదు గంటలకు నేను ఉదయం లేస్తాను, జస్ట్ వాకింగ్ పోతా, వచ్చి మళ్ళీ హ్యాపీగా ఉంటున్నా, నా పని నేను చేసుకుంటున్నా.
ఓకే.
ఈ కోరోరాపి ద్వారా అన్ని రోగాలు దూరం అవుతున్నాయి.
కోర్ కోర్ వరాక్వి ద్వారా అన్ని రోగాలు దూరం
ఇప్పుడు ఎన్ని బాటలు వాడిన
దూరం అవుతుంది.
అవుతున్నాయి.
ఇప్పటికి మీరు?
నేను ఒక్క బాటలకే ఇది రిజల్ట్ వచ్చింది. సెకండ్ బాటల్ వాడబట్టి త్రీ డేస్ అవుతుంది.
Very good, very good, right, thank you.
Okay, thank you అండి సాయన్న గారు.